హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజైతే నేను రాయలసీమ స్పెషల్ వంటకాలలో వన్ ఆఫ్ the special అయిన చప్పటి పెసరపప్పు, అలాగే కారం కారంగా ఉండే వెల్లుల్లి కారం, అదండి ఎల్లిపాయ కారంని ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా అలాగే ఘాటుగా ఉంటుందండి ఈ వెల్లుల్లి కారం. అలాగే చప్పటి పెసరపప్పు వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసేసుకొని ఈ పెసరపప్పు అలాగే వెల్లుల్లి కారంని నంచుకొని తింటే ఉంటుంది. బాబా బాబా చాలా చాలా రుచిగా ఉంటుందండి. చూసే మీకు కూడా అలాగే ఉంది కదా. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా చప్పటి పెసరపప్పు కోసం ఇక్కడ పెసరపప్పును ఒక గ్లాస్ తీసుకున్నానండి. దీన్ని కుక్కర్లో వేసేసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ వంపేసి మనం తీసుకున్న పెసరపప్పు మునిగేంత వరకు మళ్ళీ ఒక గ్లాస్ నుంచి రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసేసి పప్పు మంచి కలర్ఫుల్గా ఉండటానికి చిటికెడు పసుపు వేసేస్తున్నానండి. చిటికెడు అంటే చిటికెడే, ఎక్కువ వేసుకున్నా అంటే చేదొచ్చేస్తుంది. ఇలా త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికించాక ప్రెజర్ అంతా పోయాక తగినంత ఉప్పు వేసేసుకొని మ్యాషర్తో కానీ లేదంటే ఇలా పప్పు గుత్తితో కానీ ఎనిపి పక్కనుంచుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలండి. ఈ సర్వింగ్ బౌల్లో తీసుకున్నాక ఈ పప్పుకి మనం వేసుకునే పోపు నుంచే చాలా టేస్ట్ వస్తుందండి. పోపు కోసం ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఫస్ట్ వెల్లుల్లి వేసుకోవాలండి. తర్వాత మినపప్పు, శనగపప్పు అవి వేగిపోయాక జీలకర్ర, ఆవాలు, అలాగే రెండు మూడు ఎండుమిర్చిని ఇలా చుంచి వేసుకోవాలండి. ఈ పోపు అంతా వేగిపోయాక చివరగా కరివేపాకు వేసేసుకోవాలి. మస్ట్ అండ్ షుడ్గా మర్చిపోవద్దండి, ఈ పెసరపప్పుకి ఇంగువ టేస్ట్ చాలా చాలా రుచి ఇస్తుందండి. అందుకని చెప్పి చివరగా ఇంగువ వేసేసి ఈ పోపునంతటిని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పెసరపప్పులో చివరగా వేసుకోవాలండి. ఈ పోపు క్రంచీ క్రంచీగా ఉంటేనే చాలా బాగుంటుందండి. మనం రైస్ తినేటప్పుడు ఆ పప్పు మధ్యలో తగులుతూ ఎండుమిర్చిలోని ఆయిల్ అనేది బయటికి వస్తూ చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. చివరగా వేసుకోండి ఈ పప్పు. మనం తినే ముందు వేసుకుంటే బ్యాళ్ళు అనేటివి మనం వేసిన మినపప్పు, శనగపప్పు క్రంచీగా ఉంటే బాగుంటుంది. సో ఇలా మనము చప్పటి పెసరపప్పును క్విక్గా చేసేసుకోవచ్చండి. ఈ చప్పగా ఉండే పెసరపప్పుకి మంచి కాంబినేషన్ కారం కారంగా ఘాటుగా ఉండే ఎల్లిపాయ కారం అండి. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ మిక్సీ జార్ తీసేసుకొని ఒక నాలుగు గడ్డలు ఒలుచుకున్నానండి. తొక్క తీసేసుకొని ఇలా ఒక కప్పు పెద్ద కప్పుకు వెల్లుల్లి తీసుకోవాలి. ఆ పెద్ద కప్పులో ఒక పావు కప్పు మేని కొబ్బరి ముక్కలండి.
నేనైతే కొబ్బరి ముక్కలు తీసుకున్నాను, లేదంటే మీరు కొబ్బరి పొడైనా వేసుకోవచ్చు. ముక్కలైతే ఇలా పతలాగా ఉండాలండి. తర్వాత మన రుచికి తగినట్లు కారం, అలాగే రుచికి తగినట్టు ఉప్పు అండి. కారం కొంచెం చూసి వేసుకోండి. మనం ఎక్కువ క్వాంటిటీలో వెల్లుల్లి తీసుకున్నాం కదా, కారం తక్కువ పడుతుంది. తర్వాత చివరిగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసి దీన్ని ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. నేను పసుపు ఫస్ట్ వేయడం మర్చిపోయాను, అందుకని పసుపు వేసేసి ఇలా మెత్తగా అయ్యేలాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఎల్లిపాయ కారానికి కూడా మనము తిరువాత అనేది, పోపు అనేది చాలా మస్ట్ అండ్ should అండి. ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మినప్పప్పు బాగా దోరగా ఫ్రై అయ్యాక జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని రెడీగా ఉంచాను. తర్వాత ఈ ప్యాన్లోకి మనం మిక్సీ పట్టిన ఎల్లిపాయ కారం కూడా వేసేసి ఈ పోపు అంతా కారానికి వచ్చేలాగా ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. దీన్ని ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మన ప్యాన్ వేడి ఉన్న వేడికే మనకి ఈ వెల్లుల్లి కారం అనేది మగ్గిపోతుందండి. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. ఈ వెల్లుల్లి కారం కూడా చాలా ఈజీ కదండి, ఘాటు ఘాటుగా కారం కారంగా ఉంటుంది. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చప్పటి పెసరపప్పు కూడా రెడీ చేసుకున్నాను. ఇలా వేడి వేడి అన్నంలో కొంచెం ఎక్కువగానే నెయ్యి వేసేసుకొని చప్పగా ఉండే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చప్పటి పెసరపప్పును కూడా ఇలా ప్లేట్లో పక్కకి కాకుండా మనం అన్నం మీదే కావాల్సినంత క్వాంటిటీలో వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసి మనము కర్రీస్ నంచుకుంటాం కదా, ఆ కర్రీస్ నంచుకునే ప్లేస్లో మనం చేసి పెట్టుకున్న ఈ ఘాటు ఘాటైన ఎల్లిపాయ కారంని నంచుకొని తింటే ఉంటుంది. బాబా మీకు చూస్తూ ఉంటుంటే మీకు కూడా లాలాజలం నోట్లో ఊరుతుంది కదండి. చాలా చాలా బాగుంటుందండి. ఇది one of the Rayalaseema special చప్పటి పెసరపప్పు అలాగే వెల్లుల్లి కారం అండి, అదే అండి ఎల్లిపాయ కారం. సో మీరు కూడా ఒక్కసారి టేస్ట్ చేయండి ఈ స్టైల్లో, ఈ రెండు కాంబినేషన్లో చప్పటి పెసరపప్పు అలాగే ఎల్లిపాయ కారం కాంబినేషన్లో ఒక్కసారి టేస్ట్ చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. Thank you for watching. Subscribe please.